తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గడప గడపకు బీజేపీ అనే కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రతి గడప గడపకు పోతే ప్రజలే మార్పు కోరుకుంటారు. ఇలా మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు. మేము ఎనిమిది వేల కోట్లు ఎమ్మెల్యేనేమో ఎనిమిది వేల కోట్లు అంటారు. ఈడున్న కార్పొరేటరు ఒకసారి ఏమో నూట ఎనభై కోట్లు అంటాడు, ఒకసారి ఏమో నూట పదిహేను కోట్లు అంటాడు. వాళ్ళకే స్పష్టత లేదు, ఎన్ని నిధులు రిలీజ్ చేసిర్రో వాళ్ళకే తెలియదు. ఇలా ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి పర్కే చెరువు ఎనభై ఆరు ఎకరాలు ఉండేది పదహారు ఎకరాలకి వచ్చింది. దాని చుట్టుపక్కల ఉన్న అంతా కూడా కబ్జాలు వీళ్ళే పెట్టిర్రు చెప్తా ఉన్నారు, కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. ఇవాళ ఏడైనా కానీ కబ్జాకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఆల్విన్ కాలనీ డివిజన్, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, మరి వాళ్ళ అనుచరులు. ప్రజలు గుణపాఠం చెప్తారు, రోజులు దగ్గరికి వచ్చినాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు కూడా ఎనిమిది వేల కోట్లు అన్నారు కదా, మాకేం ప్రజలకే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు, రోడ్లన్నీ ఎందుకు తవ్వేసిర్రు? క్లారిటీ ఉండదు. రోడ్లు తవ్వుతారు, డ్రైనేజ్ చేస్తారు, డ్రైనేజ్ చేస్తారు, రోడ్లు తవ్వుతారు, రోడ్ వేస్తారు, డ్రైనేజ్. అసలు వాళ్ళకి వాళ్ళకే అసలు ఏం అంటే ఈ కమిషన్ బేస్డ్ వాళ్ళు కార్పొరేటర్లు, కాంట్రాక్టర్లు వీళ్ళు కమిషన్లు తిననీకనే ఉన్నారు కానీ ప్రజల కోసం ఏం చేసేది ఏం లేదు. ఇలా ఎక్కడైనా కానీ ఎక్కడ చూసినా డెవలప్మెంట్ ఏమీ లేదని చెప్పి మీ కళ్ళ ముందర కనబడుతుందిగా, మీరు మీ మీడియా పరంగా మీరు చూస్తారు కదా.